హాయ్ ఫ్రెండ్స్, రైతు కష్టం చూడండి ఫ్రెండ్స్ మన కోసం. రైతు మడి సరి సమానంగా లేదని, ఒక పక్క గొయ్యి పడిపోయిందని ఇతల మడిలో దుక్కు దున్నించి ఇందులోంచి బేలు లాక్కుని ఆ మట్టి తీసుకుని వెళ్ళి ఆ మడిలో సరి చేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, రైతు మడంతా లెవెల్గా చేయకపోతే పంట సరిగ్గా పండదు అని, దిగుబడి సరిగ్గా రాదని రెండు తాటలు పెట్టండి. చూడండి, అప్పుడే వారం రోజులు పెట్టి నుంచి ఇలా లెవెల్ చేస్తున్నారంటండి. చూడండి ఫ్రెండ్స్, రైతు అంత కష్టపడి పండింతే కానీ మనం ఆహారం తినడానికి కూడా ఉందండి. రైతు గురించి తెలిసిన వారు నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. మన పల్లెటూరు వీడియోస్.